Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం మే నెల 18వ తేదీ రాహుకేతువుల సంచారంలో మార్పు జరిగింది. మీనరాశిలో ఉన్నటువంటి రాహువు మే 18వ తేదీ మీనరాశి నుంచి kumbha rashi లోకి ప్రవేశించాడు. అలాగే కన్యారాశిలో ఉన్నటువంటి కేతువు కన్యారాశి నుంచి సింహరాశిలోకి ప్రవేశించాడు. రాహుకేతువులు ఎప్పుడూ కూడా వక్ర సంచారం చేస్తూ ఉంటాయి, అంటే వెనక్కి సంచారం చేస్తూ ఉంటాయి. అందువల్ల రాహువు మీనరాశి నుంచి kumbha rashi లోకి, కేతువు కన్యారాశిలో నుంచి సింహరాశిలోకి మారారు. ఈ మార్పు అనేది 2025 మే 18వ తేదీ జరిగింది. ఎప్పుడైనా రాహుకేతువుల సంచారంలో మార్పు అనేది జరిగినప్పుడు ఆ మార్పు 18 నెలల పాటు ఉంటుందని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. అంటే 1.5 సంవత్సరం, 18 నెలల పాటు ఈ రాహుకేతువుల సంచారంలో మార్పు ద్వాదశ రాశుల మీద ప్రత్యేకమైన ప్రభావాన్ని కలిగింపజేస్తుంది. ద్వాదశ రాశుల వారికి రాహుకేతువుల సంచారంలో మార్పు ఎలాంటి ప్రభావాన్ని కలిగింపజేస్తుంది అనే విషయాన్ని మనం పరిశీలించినట్లయితే, ఎప్పుడైనా సరే మన జన్మరాశి నుంచి లెక్క పెట్టినప్పుడు వచ్చే మూడో రాశిలో కానీ, ఆరో రాశిలో కానీ, 10వ రాశిలో కానీ, 11వ రాశిలో కానీ రాహుకేతువులు ఉన్నట్లయితే ఆ సంచారం అనేది రాశులకి విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది, అదృష్టాన్ని కలిగింపజేస్తుంది. అలా కాకుండా జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే ఇతర రాసుల్లో, అంటే 3, 6, 10, 11 కాకుండా వేరే రాసుల్లో రాహుకేతువుల మార్పు జరిగినట్లయితే ఆ రాహుకేతువుల మార్పు అనేది కొద్దిగా వ్యతిరేక ఫలితాలను కలిగింపజేస్తుంది. ప్రస్తుతం 2025 మే 18వ తేదీ రాహుకేతువుల్లో జరిగిన మార్పు అనేది 2026 సంవత్సరం డిసెంబర్ నెల 5వ తేదీ వరకు ద్వాదశ రాశుల మీద ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. మరి ఆ ప్రభావం ఎలా ఉంటుందో, ద్వాదశ రాశుల వారికి రాహుకేతువుల సంచారంలో మార్పు వల్ల ఈ 18 నెలల పాటు అంటే 2026 డిసెంబర్ 5 వరకు ఎలాంటి ఫలితాలు వస్తూ ఉంటాయో, రాహుకేతువుల వ్యతిరేక ఫలితాలు తొలగింపజేసుకోవటానికి ఎలాంటి ప్రత్యేకమైన పరిహారాలు ద్వాదశ రాశుల వాళ్ళు పాటిస్తే సమస్త శుభాలు చేకూరతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రాహుకేతువుల సంచారంలో మార్పు వల్ల kumbha rashi వాళ్ళకి 18 నెలల పాటు సంచార ఫలితాలు మనం పరిశీలిస్తే 2025 మే 18 రాహుకేతువుల సంచారంలో మార్పు జరగగానే kumbha rashi వాళ్ళకి రాహు జన్మంలోకి ప్రవేశిస్తున్నాడు, అంటే వాళ్ళ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. కేతువు ఏడో స్థానంలోకి అంటే సప్తమ స్థానంలోకి వెళుతున్నాడు. జన్మంలో ఒకటో స్థానంలో రాహువు, సప్తమం ఏడో స్థానంలో కేతువు, ఈ రెండు కూడా యోగించవు. జన్మంలో రాహువు ఏమిస్తాడంటే ఇమాజినేషన్స్ ఎక్కువ ఇస్తాడు. అంటే రియాలిటీ కన్నా ఇమాజినేషన్స్లో kumbha rashi వాళ్ళు ఎక్కువ బతుకుతూ ఉంటారు, వాస్తవానికి దూరంగా జీవిస్తూ ఉంటారు, ఊహాలోకాల్లో విహరిస్తూ ఉంటారు. జన్మంలో రాహు వాళ్ళ రాశిలోకే రాహు రావటం వల్ల kumbha rashi వాళ్ళు ఎప్పుడూ ఊహాలోకాల్లో ఉంటారు. జరగని విషయాల గురించి ఎక్కువ ఆలోచిస్తారు, జరిగే విషయాల గురించి ఆలోచించరు. ఎందుకంటే రాహు మాయాగ్రహం కాబట్టి ఒక మాయలో kumbha rashi వాళ్ళని ఉంచేలాగా చేస్తాడు. అలాగే జన్మంలో రాహు రావటం వల్ల ఆరోగ్యపరంగా డైజెటివ్ ప్రాబ్లం పెరుగుతుంది, గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆహారాన్ని జాగ్రత్తగా తీసుకునే ప్రయత్నం చేయాలి. అలాగే స్కిన్ డిసీజెస్ వచ్చే అవకాశం ఉంటుంది, వైరల్ ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. జన్మంలో రాహు ఏం చేస్తాడంటే స్కిన్ డిసీజెస్ కానీ, వైరల్ ఇన్ఫెక్షన్స్ కానీ, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కానీ ఇస్తాడు. భ్రమలో ఎక్కువ ఉంచుతాడు. ఫ్రెండ్షిప్ల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. జన్మంలో రాహు ఉన్నప్పుడు ఎవరైతే జెన్యూన్ అనుకుంటారో వాళ్లే ఫ్రాడ్స్, అలాంటి వాళ్ళు ఎక్కువ పరిచయం అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి జన్మంలో రాహు ఇచ్చే ఈ వ్యతిరేక ఫలితాలన్నీ పోగొట్టుకోవాలంటే kumbha rashi వాళ్ళు అద్భుతమైన నిమ్మకాయల దీపం పరిహారం చేసుకుంటూ ఉండండి. ఆదివారం సాయంత్రం 4:30 నుంచి 6 గంటల మధ్యలో కానీ, మంగళవారం మధ్యాహ్నం 3 నుంచి 4:30 మధ్యలో కానీ, అంటే రాహుకాలం ఉన్న టైమింగ్స్లో దుర్గా, కాళీ, చండీ, మహిషాసురమర్దిని ఇలా ఉగ్రదేవతల ఆలయంలో లేదా గ్రామదేవతలు పోలేరమ్మ, నాంచారమ్మ, పెద్దమ్మ, పోచమ్మ ఈ ఆలయ ప్రాంగణాల్లో నిమ్మకాయ దీపాలు 4 వెలిగించండి. 4 నిమ్మదొప్పల్లో నువ్వుల నూనె పోసి ఒక్కొక్క దానిలో 2 పువ్వొత్తులేసి దీపాలు వెలిగించండి. నిమ్మ దీపాలు వెలిగిస్తే జన్మంలో రాహు ఇచ్చే వ్యతిరేక ఫలితాలన్నీ తొలగిపోతాయి. అలాగే నెలకొక్కసారి అమావాస్య రోజు 1 కేజీ నల్ల ద్రాక్ష తేనె బాటిల్ పంతులు గారికి దానమిస్తూ ఉండండి. దానివల్ల కూడా జన్మంలో రాహు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. శివుడికి పుట్ట తేనెతో కానీ చిలకరసంతో కానీ అభిషేకం చేసిన జన్మంలో రాహు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. ఎక్కడైనా పాము పుట్ట కనిపిస్తే పసుపు కుంకుమ వేయటం, పాలు పోయటం, ప్రదక్షిణలు చేయటం, చలిమిడి కానీ చిమ్మిలి కానీ నైవేద్యం పెట్టడం చేస్తే జన్మంలో రాహు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే అనే మంత్రం రోజు 21 సార్లు చదువుకోండి. దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే. అలాగే దుర్గా అష్టోత్తరం కానీ దుర్గా కవచం కానీ చాంటింగ్ వినండి. అద్భుతంగా జన్మంలో రాహు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోయి అనుకూల ఫలితాలు వస్తాయి. అయితే ఏడో ఇంట్లో కేతువు సంచారం కూడా యోగించదు. సప్తమంలో కేతువు వల్ల ఏం జరుగుతుంది? kumbha rashi వాళ్ళకి పెళ్ళిళ్ళు కావటం ఆలస్యం అవుతుంది. కేతువు వైరాగ్య గ్రహం, సన్యాస గ్రహం. సప్తమం అంటే అది వివాహ స్థానం, దాంపత్య స్థానం. సప్తమంలో కేతువు రావటం వల్ల గురుబలం వల్ల సంబంధాలు నిశ్చయం అవుతున్నట్లే ఉంటాయి, కానీ ఒక్కొక్కసారి ఏడో స్థానంలో కేతువు వల్ల చేతి వరకే వచ్చి జారిపోతూ ఉంటాయి.
అలా పెళ్ళిళ్ళు ఆలస్యం అవుతూ ఉంటాయి. అలాగే భార్యాభర్తల మధ్య అనుబంధంలో కూడా ఇబ్బందులు వస్తాయి. సప్తమ స్థానం వివాహ స్థానం, అక్కడ వైరాగ్య గ్రహం సన్యాస గ్రహం కేతు వచ్చారు కాబట్టి భార్యాభర్తల మధ్య డిటాచ్మెంట్ పెరుగుతుంది. లైఫ్ పార్ట్నర్ మధ్య డిస్టెన్స్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. కాబట్టి లైఫ్ పార్ట్నర్తో వచ్చే గొడవలు రాకుండా ఉండటానికి, లైఫ్ పార్ట్నర్కి తనకి మధ్య దూరం పెరగకుండా ఉండటానికి సప్తమ కేతు దోషాన్ని పోగొట్టుకోవాలి. వివాహ సమస్యలు, దాంపత్య సమస్యలు పోవాలంటే, సప్తమ కేతు దోషం తొలగింపజేసుకోవాలంటే kumbha rashi వాళ్ళు మంగళవారం పూట నానబెట్టిన ఉలవలు ఆవుకు తినిపిస్తూ ఉండాలి. నెలకొక్కసారి మంగళవారం 1.25 కేజీ ఉలవలు రంగురంగుల వస్త్రంలో మూటగట్టి గణపతి ఆలయ ప్రాంగణంలో పంతులు గారికి దానం ఇవ్వాలి. కేతు ప్రభావం కుక్కల మీద ఎక్కువగా ఉంటుంది కాబట్టి మంగళవారం పూట తెలుపు నలుపు రంగులో ఉన్న కుక్కలకి బ్రెడ్ కానీ బిస్కెట్లు కానీ ఆహారంగా వేస్తూ ఉండాలి. మంగళవారం పూట గణపతి ఆలయంలో కొబ్బరి నూనె దీపం 7 ఒత్తులు వేసి వెలిగిస్తే కూడా సప్తమ కేతు దోషం తొలగిపోతుంది. ప్రతిరోజు గణపతికి సంబంధించినటువంటి గం గణపతయే నమః అనే మంత్రం 21 సార్లు చదువుకోండి. సంకటనాశక గణేష స్తోత్రం చదవటం కానీ వినటం కానీ చేయండి. ఇలా చేస్తే గణపతి అనుగ్రహం వల్ల సప్తమంలో కేతు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. కాబట్టి kumbha rashi వాళ్ళు జన్మంలో రాహు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు, అంటే వాళ్ళ రాశిలోనే రాహు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు, ఏడో స్థానంలో కేతు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగింపజేసుకోవటానికి ఈ విధి విధానాలు పాటిస్తే 18 నెలల పాటు రాహుకేతువులు యోగిస్తారు. వ్యతిరేక ఫలితాల నుంచి బయటపడి అనుకూల ఫలితాలు అందిపుచ్చుకోవచ్చు. జ్యోతిష శాస్త్రంలో ఫలితాలు చూసుకునేటప్పుడు గ్రహచారము, గోచారము అని రెండు రకాలుగా ఫలితాలు చూసుకోవాలి. గ్రహచారం అంటే ఏంటంటే మీరు పుట్టిన తేదీ, నెల, సంవత్సరము, date of birth, time of birth, place of birth, వీటిని బట్టి ఒక జాతక చక్రం వస్తుంది. దీన్నే జన్మకుండలి అంటారు. ఈ జన్మకుండలిలో గ్రహాలు ప్రత్యేకమైన స్థానాలలో ఉంటాయి. ఒక్కొక్క గ్రహము మనకు నడుస్తూ ఉంటుంది. దాన్ని మహాదశ అనే పేరుతో పిలుస్తారు. కాబట్టి date of birth, time of birth, place of బర్త్ను బట్టి మన జాతక చక్రంలో గ్రహాలు ఎలా ఉన్నాయో, ప్రస్తుతము ఏ గ్రహం మహాదశ నడుస్తోందో దాన్ని బట్టి ఫలితం నిర్దేశిస్తే దాన్ని గ్రహచారము అనే పేరుతో పిలుస్తారు. గోచారం అంటే ఏంటంటే మన జన్మరాశి లేదా మన నామరాశికి రాహువు, కేతువు, గురువు, శని ఈ 4 గ్రహాల సంచారాన్ని బట్టి ఫలితం ఉంటుంది. దాన్ని గోచారం అనే పేరుతో పిలుస్తారు. ఎప్పుడైనా సరే ఒక వ్యక్తి జాతక ఫలితం చెప్పేటప్పుడు గ్రహచారము, గోచారము రెండూ కలిపి చూడాలి. జన్మకుండలి జాతక చక్రములో గ్రహాలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఏ మహాదశ నడుస్తోంది, ఏ అంతర్దశ నడుస్తోంది, దాన్ని బట్టి ఫలితము. అలాగే రాశి పరంగా రాహువు, కేతువు, గురువు, శని ఎలా ఉన్నారు, దాన్ని బట్టి ఫలితము. రెండు కలిపి చూసినప్పుడే సంపూర్ణమైన ఫలితం అనేది మనం చెప్పవచ్చు. కాబట్టి ఇప్పుడు రాహుకేతువుల మార్పు వల్ల ద్వాదశ రాశులలో కొన్ని రాశులకు అనుకూల ఫలితాలు ఉన్నాయి, కొన్ని రాశులకి వ్యతిరేక ఫలితాలు ఉన్నాయి. అయితే అనుకూల ఫలితాలు ఉన్న వాళ్ళకి పూర్తిగా అనుకూలత ఉందని అర్థం కాదు, వ్యతిరేక ఫలితాలు ఉన్న వాళ్ళకి పూర్తిగా వ్యతిరేక ఫలితాలు ఉన్నాయని అర్థం కాదు. అయితే ఈ రాహుకేతువుల సంచారం అనేది ద్వాదశ రాశులకి 60% ఫలితాలను కలిగింపజేస్తుంది. వ్యక్తిగత జాతకాన్ని బట్టి 40% ఫలితం ఉంటుంది. అలాగే కొన్ని సందర్భాల్లో కొన్ని రాశుల వారికి ఈ రాహుకేతువుల సంచారంలో మార్పు అనేది 40% ఫలితాలనే ఇస్తుంది. వ్యక్తిగత జాతకం అనేది 60% ఫలితాలను ఇస్తుంది. మరికొన్ని రాశులకి రాహుకేతువుల సంచారంలో మార్పు అనేది 50% ఫలితాలు ఇస్తుంది. వ్యక్తిగత జాతకం అనేది 50% ఫలితాలను ఇస్తుంది. కాబట్టి వ్యక్తిగత జాతకము, రాహుకేతువుల సంచారంలో మార్పు రెండూ కలిపి చూసినప్పుడే పూర్తి ఫలితాన్ని నిర్దేశించగలము అని జ్యోతిష శాస్త్రపరంగా చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పుడు 2025 మే నెల 18వ తేదీ రాహుకేతువుల సంచారంలో మార్పు ప్రారంభమై 18 నెలల పాటు అంటే 2026 డిసెంబర్ 5వ తేదీ వరకు ఉన్నటువంటి ఈ ఫలితాలు, ఈ 18 నెలల రాహుకేతువుల సంచార ఫలితాలు ద్వాదశ రాశుల వారికి ఒక దిక్సూచిలాగా పనిచేస్తాయి. కొంతవరకు ఆ ఫలితాలను బట్టి మనం జాతకాన్ని నిర్దేశించవచ్చు. పూర్తి జాతకం కావాలంటే మాత్రం, పూర్తి ఫలితాలు కావాలంటే మాత్రం జ్యోతిష్కుల దగ్గర వ్యక్తిగత జాతకాన్ని కూడా పరిశీలింపజేసుకోవాలి. కాబట్టి రాహుకేతువుల పరిహారాలు చేసుకోండి. అలాగే వ్యక్తిగత జాతకం బట్టి మీ ఫలితాలు ఎలా ఉన్నాయో కూడా తెలుసుకోండి. రాహుకేతువుల సంపూర్ణమైన అనుగ్రహానికి ఈ 18 నెలల పాటు ద్వాదశ రాశుల వారు సంపూర్ణంగా ఆ రాహుకేతువుల అనుగ్రహానికి సులభంగా పాత్రులు కండి. ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్రపరంగా గ్రహాల సంచారాన్ని బట్టి ఫలితాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? జ్యోతిష శాస్త్రానికి సంబంధించిన ఆసక్తికరమైన విశేషాంశాలన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti Channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.